నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, లాస్ట్ వీడియోలో నా పెరటి తోట మొత్తం గడ్డి గడ్డి అయింది, చేసుకుని వీలు కాలేదని చెప్పినా కదా. చూడండి, ఈరోజు సండే ఉంది కదా, మా సార్ కూడా ఇంటికాడనే ఉన్నాడు. మా సార్ నేను పొద్దున్న లేచి 6:30కే వచ్చేసినాము. ఇప్పుడు టైం వచ్చేసి 8 అవుతుంది. మొత్తం అయిపోయింది చూడండి, ఒకసారి చూపిస్తారండి. ఇక చూడండి టమాటా చెట్లు, వీడియో ఇది చూడండి, టమాటా చెట్లు మొత్తం ఇట్లా గడ్డి చూడండి, ఎంత గడ్డి వెళ్ళిందో అసలు, మొత్తం తీసి బయటికి పడేసినాము. ఇంకా చూడండి ఇట్లా గడ్డి మొత్తం ఇట్లా బయటికి పడేసినాం తీసి. ఇంకా చూడండి నీట్గా అయిపోయింది చూడండి. ఇవన్నీ టమాటా చెట్లు. ఇంకా చూడండి ఎంత మంచిగా అయినాయి చూడండి. అంటే ఈ కల్వార తీసుకొని కలిసిన మంచిగా. ఇంకా చూడండి మిరప చెట్లు చూడండి ఎంత మంచిగా అనిపిస్తున్నాయి. ఇప్పుడు గడ్డి మొత్తం తీసేసుకున్నాక మంచిగా అనిపిస్తున్నాయి. ఇక్కడ వంకాయ చెట్లు ఇవన్నీ ఇక్కడ చూడండి. ఇది చూడండి బచ్చల కూర చూడండి, ఇందులో బచ్చల కూర ఎంత మొలిసింది చూడండి. ఇంకా చాలా తీసేసిన, కొంచెం పెద్ద పెద్దది వాడుకునికి వస్తుందని నేనైతే తీసిపెట్టిన. చూడండి గడ్డి మొత్తం అసలు మస్తు గడ్డి వెళ్ళింది, చాలా ఉండే గడ్డి అయితే. ఇంకా సంతోష్ లేవలేడు, లేవక ముందుగా చేసుకుందామని తొందరగా వచ్చేసినాం నేను మా సారు. ఇప్పుడు అయిపోయింది, మా సంతోష్ని లేపాలి. ఈరోజు మా సార్ ఉంటాడు కదా, సంతోష్ పనులు కూడా మా సార్ చూసుకుంటాడని ఇక ఈ పని అయితే చేసుకుందామని చేసుకున్నాం. చూడండి ఇక్కడ చూడండి మిరప చెట్లు అన్నీ ఎంత మంచిగా కనిపిస్తున్నాయి. లాస్ట్ వీడియోలో మొత్తం గడ్డి కనిపించింది కదా, ఇప్పుడు మంచి చెట్లు కనిపిస్తున్నాయి చూడండి. మొత్తం ఇట్లా కలిసేసుకున్నా, ఎంత బాగా కనిపిస్తున్నాయి చూడండి. చూడండి పొద్దున్నే వచ్చినాం కదా, దోమలు చాలా ఉంటాయని ఇక్కడ చూడండి షర్ట్ వేసుకొని చేసిన పని మొత్తం నేను. ఈ వీడియోలో బాగుండదు కదా అని తీసిన. మొత్తం దోమలు చాలా ఉంటాయి కదా. ఇక్కడ చూడండి చిక్కుడు చెట్లు అయితే ఇట్లా వాకిపించుకుంటున్నా. ఇంకొన్ని వంకాయ చెట్లు ఇక్కడ చాలా ఉండే కదా, ఇవి కూడా తీసేసిన. ఇంకా ఇవి కూడా తీద్దాం అనుకుంటున్నా, చూస్తా కానీ. ఇక్కడైతే చూడండి ఇక్కడ కూడా సాఫ్ చేసుకోవాలి, కొంచెం ఉంది చేసుకున్నంత వరకు అయితే. ఇక్కడ చూడండి కాకర చెట్లకు ఇవన్నీ నీట్గా చేసింది మా సార్ చేసింది ఇక్కడ. ఇక్కడ చూడండి ఇదంతా నీట్గా అయిపోయింది. ఈడ మాత్రం కొంచెం ఇంకా పారతో చెక్కుకొని నేను బెండ మొక్కలు చిన్న చిన్న బాటిల్లో పెట్టిన. ఇక్కడ మొత్తం పారతోని మళ్ళీ వేసుకొని నేను పెట్టుకుందామని ఇడిచిపెట్టిన. చూడండి ఇక్కడ కూడా కాకర చెట్లు, ఆనగం చెట్లు ఇవన్నీ పోతున్నాయి. వీటికైతే ఇంకొన్ని కట్టెలు కూడా వేసుకోవాలి. ఇక్కడ చూడండి మా సార్ ఎట్లా పెట్టిండు, ఇట్లా కట్టెలు అంటే మంచిగా పాకి పోతాయి అన్నట్టు. గడ్డి చాలా ఉండే, గడ్డి మొత్తం తీసి ఇట్లా కట్టెలు అయితే పెట్టేసిండు. ఇంకా చూడండి ఒకటి చేసుకుంటా చూపిస్తా మీకు. అదేంటంటే టమాటా చెట్లు ఉన్నాయి కదా మనతోని, పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇది చూడండి ఇటువంటి కట్టెలన్నీ తీసుకొని మనం ఏం చేయాలి, ఈ చెట్లకు అనేది పాతుకుందాం. ఇది చూడండి పెద్ద పెద్దగా అయినాయి కదా, మనం ఇట్లా సైడ్కు పాతుకున్నాం అంటే మంచిగా నిలబడతాయి. ఎందుకంటే బరువు అవుతాయి కదా కాయలు అయినాక టమాటా చెట్లకు బరువు అవుతాయి, బరువు అయ్యి కింద పడిపోతాయి అన్నట్లు. మనం ఇట్లా కట్టెలు కట్టేసుకున్న పెట్టుకున్నామంటే మంచిగా నిలబడతాయి. చూడండి, కొంచెం పెద్ద కట్టె పెడుతున్న దీనికి, ఎందుకంటే ఇక్కడ చూడండి కాకర చెట్టు వేసుకున్నా. ఇక్కడ కాకర చెట్టు ఉంది కదా, ఈ టమాటా చెట్టుకు అనేది పాకింది. నేను మా ఏం కట్టలేదు దానికి ఇంతకు ముందుకు, దీనికి వాకింది కదా చూడండి. ఇట్లా పెట్టుకున్నామంటే టమాటా చెట్టుకు సపోర్ట్ ఉంటుంది, మళ్ళీ కాకర చెట్టు కూడా పైకి తడకకు అనేది పాక్కుంటుంది. చూడండి, ఇట్లా కొట్టేసుకుంటున్నా. వీడియో లాస్ట్ వరకు చూడండి, నచ్చితే ఒక లైక్ చేయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కొట్టేసుకున్నా కదా, ఇట్లా కొట్టేసుకున్నా. కొట్టేసుకొని నేనేం చేస్తున్నా అంటే చిన్న చిన్న తాళ్ళు సుతీలు ఉంటాయి కదా, మనం ఇట్లా కట్టేసుకున్నామంటే ఇంకా కదలకుండా ఉంటుంది అన్నట్లు. కొంచెం లూజ్గా కట్టుకోవాలి, టైట్గా కాదు. మళ్ళీ చెట్టు పెద్దగా అయిందంటే టైట్గా కట్టుకుంటే దానికి ఇబ్బంది అవుతుంది. ఇట్లా లూజ్ కట్టుకున్నామంటే బాగుంటుంది. ఇంక ఇట్లా కట్టుకొని ఇంకా మనం కాకర చెట్టు కూడా వాకించుకోవచ్చు. ఇది అనేది ఇటు వరకు వచ్చిందంటే ఇది కాకర చెట్టు, ఇది కూడా పోతుంది మంచిగా. ఒకటే దానికి రెండు పోతాయి అన్నట్లు. ఇది అక్కడ పోతుంది, ఇది ఇక్కడ ఉంటుంది అన్నట్లు. ఇక్కడ చూడండి ఇంకొకటి, మనం టమాటా చెట్లకు మాత్రం ఇట్లా సపోర్ట్ మాత్రం పెట్టుకోవాలి. కాయలు కాసినాక బరువు చాలా అవుతుంది కాబట్టి పడిపోతాయి చెట్లు. ఇంకా నేల మీద పడినంటే మొత్తం టమాటాలు కూడా మురిగిపోతాయి. ఇంతవరకు పెట్టుకునేది ఉండే కానీ వర్షాలు ఎక్కువ ఉన్నాయి కదా, రానికి కాలేదు. ఇంకా ఇట్లా చూడండి కాయలు పడుతున్నాయి చూడండి, ఇప్పుడే పూత కాత అంతా అవుతుంది. ఇంకా చూడండి బాగా పెరిగి ఇరిగి పడ్డాయి చూడండి. ఇట్లా ఇంతవరకే కట్టుకుని ఉంటే మంచిగా నిలబడిపోతుండే, కొంచెం లేట్ అయింది నాకు. ఇక్కడ చూడండి, దీనికైతే రెండు కట్టుకుంటున్నా, కొంచెం పెద్దగా అయింది కదా చెట్టు, కిందికి ఒకటి పైనకి ఒకటి. కొన్ని ఇట్లా కొన్ని కొన్ని మనం జాగ్రత్తలు తీసుకోవాలి. కాకపోతే సంతోషంతో నాకు వీలు కాదు కదా, ఇంకా కొన్ని లేట్ అయిపోతాయి నాకు. ఇంకా లేట్ అయినా సరే కానీ చేసుకోవాలి ఇక. చూడండి సుత్తిలతో ఇట్లా మంచిగా కట్టుకోవాలి. కొంచెం రిస్క్ అయినా సరే మనం ఇప్పుడు పనులు చేసుకోవాలి కొంచెం. ఇంకా చూడండి పైన కూడా కట్టుకుంటున్నా ఇట్లా. ఇంక ఇది ఎక్కడ పోదు అన్నట్లు మంచిగా నిలబడిపోతుంది. కట్టే మాత్రం గట్టిగా వాతుకోవాలి. ఇంకా చూడండి ఇట్లా ఉంటే కొంచెం కట్టే లూజ్ ఉన్నా కూడా మనం ఇట్లా కొట్టుకోవాలి. మళ్ళీ టమాటా చెట్లకు ఏరుకు తగలకుండా పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, ఇగో ఇక్కడ చూడండి ఇట్లా ఉన్నాయి చెట్లు, ఎంత మంచిగా అయినాయి.
మనము పసుపుల ఎరువు పోసినాం అన్నట్లు, పసుపుల ఎరువు పోసి మంచిగా కిందికి మీదకి అనుకున్నాం కదా. చూడండి ఎంత మంచిగా అవుతున్నాయి చూడండి చెట్లు అయితే. మనం ఏమి రసాయనాలు ఏమి వెయ్యం కదా, వెయ్యకున్నా కూడా ఇంత మంచిగా అవుతున్నాయి చూడండి. ఇట్లా మనం ప్రతి చెట్టుకు మంచిగా వాతుకున్నామంటే మనకు మంచిగా కాయలు ఇస్తుంది. పోయినసారి అయితే మస్తు బెండకాయలు, అవి ఆనంకాయలు, బీరకాయలు చాలా వచ్చినండే. ఇంకా ఈసారి నేను పైననే ఎక్కువ చేసుకుందామని పైననే చేసుకున్నా, ఇంకా ఇక్కడ చేసుకోలేదు. ఎందుకంటే సంతోష్ పనులు ఎక్కువవుతున్నాయి, ఇంకా అందుకోసమని నేను చేసుకోలేదు. ఇక చూడండి మళ్ళీ కింద ఒకటి పైన ఒకటి కట్టుకుంటున్నా దీనికి కూడా. ఇంతవరకే అసలు బీర చెట్లు ఆనగం చెట్లు చాలా అయిపోయిండే. అందరు అడుగుతున్నారు ఏమై పోయినసారి బాగా చేసినావు ఈసారి చేస్తలేవని. ఇంకా సాలు సంతోష్ విడిచిపెట్టి ఎందుకు చేసుకోవాలి అంతగానము. సంతోష్ కన్నా నాకేం ఎక్కువ కాదు అసలు తోట. సంతోష్ పనులు చేసుకున్నాక నాకు టైం ఉంటేనే ఈ పనులు చేసుకుంటా. చాలు ఇంటి పూర్తి వెళ్ళినా చాలు కదా, అంత ఎక్కువ ఎందుకని చేసుకోలేదు ఈసారి అయితే నేను. చూడండి ప్రతి చెట్టుకు మనం ఇట్లా కట్టుకోవాలి. ఇక్కడ చూడండి ఇక్కడ కనిపిస్తుంది ఈ చెట్టు మాత్రం చెర్రీ టమాటా ఎంత బాగుంది చూడండి, చాలా పెద్దగా అవుతుంది ఆ చెట్టు అయితే. ఇక్కడ చూడండి ఇట్లా, ఇక్కడ చూడండి ఇది పెద్దగా అయ్యి ఇరిగిపోయింది చూడండి, నేను కట్టలేదు కదా. ఇక్కడ చూడండి ఇరిగిపోయింది ఇదైతే. ఏం చేస్తాను ఇక, కొన్ని అట్లా అవుతుంటాయి ఇక, టైం ఉంటుంది లేకుంటుంది ఇక, టైం ఉన్నప్పుడు చేసుకోవాలి. సంతోష్ అయితే అసలు పని చెయ్యనీయడు, ఆయన ముందర పని చెయ్యొద్దు అన్నట్లు కూర్చోవాలి ఆయన దగ్గర. ఇంకా మిద్దె పైన పోతే ఏమన్నాడు, కుర్చీ మీద కూర్చుంటాడు కదా మంచిగా, కుర్చీ మీద కూర్చుంటే చేసుకుంటా నేను. ఇంకా అది ఆ పని ఈ పని ఆయనతో కూడా చేపిస్తుంటాయి కదా, ఇంకా ఏమన్నాడు ఇక్కడ ఈ తోటలకు మాత్రం రానియ్యాడు అన్నట్లు. అంటే ఆయన లోపలికి రానికే రాదు. మళ్ళా ఇంకొకటి ఆయన బయట ఉంటాడు, బయట చెట్టు కాడ నిలబడితే నేను పని చేసుకోవాలి, ఇంకా అందుకోసం ఇబ్బంది అవుతుందని ఇక్కడ ఎక్కువ చేసుకుంటలేను నేను. అస్సలు ఇక్కడ ఈ తోటలో పని చేస్తా అంటేనే వద్దంటాడు, ఆహా నేను రాను అంటాడు, ఇంట్లోనే ఉంటాంటాడు. ఇంక అందుకే ఆయనకి ఇష్టం లేదు ఎందుకని తోలుకరాను, అందుకే ఆగిపోయింది. సంతోష్ పండుకున్నాడు కాబట్టి ఇప్పుడు చేస్తున్నాము. మా సార్ కూడా ఉన్నాడు కదా. ఇక్కడ చూడండి ఇక్కడ కూడా కట్టుకున్న దీనికి, ఇక్కడ కూడా ఒకటి కట్టుకుంటున్నాం చూడండి. ఇట్లా మనం లూజ్గా కట్టుకోవాలి, ఎందుకంటే చెట్టు లామైందంటే చెట్టుకి ఇబ్బంది అయిపోతుంది మళ్ళీ. ఎంత బాగైనాయి చూడండి టమాటా చెట్లు, మిరప చెట్లు అన్నీ. ఎంత అసలు గడ్డి మొత్తం తీసినాక ఎంత మంచిగా కనిపిస్తున్నాయి చూడండి. గడ్డి ఉన్నప్పుడు గడ్డిలో ఏం కనిపించలేదు.
ఇక్కడ చూడండి, ఇక్కడ పెట్టుకున్న ఒకటి. ఇది చూడండి, ఇక్కడ చూడండి కాకర చెట్టు ఉంది. ఇది చూడండి, సన్నం తీగే ఉంది, దానికి వాకపోతుంది చూడండి. సరే పోతే పోని, ఇది కొంచెం పైకి పోయిందంటే దానికి సపోర్ట్ దొరికితే పోతుంది. ఇక్కడ చూడండి, ఇదైతే కట్టుకుంటున్నది, కొట్టుకోవాలి గట్టిగా. కొంచెం రిస్క్ అవుతుంది, ఇక రిస్క్ అవుతుంది కానీ ఇంత మంచి కూరగాయలు మనకి ఏడ దొరుకుతాయి. ఇట్లా కట్టుకుంటున్నా. కాకర చెట్లు కూడా వేసుకున్నా, బీర చెట్లు వేసుకున్నా, కానీ వాటిని కూడా విడిచిపెట్టినా. ఇంకా నేను ఏం బాగా పట్టించుకోలేదు, అయినా కూడా అవి వాకిపోతూనే ఉన్నాయి. ఇక్కడ చూడండి, దీనికి కాకర చెట్టుతో ఇట్లా కట్టుకుంటున్నా. దీనికి కూడా దీనికి ఏం చేస్తా అంటే ఈ నుంచి మళ్ళీ ఒకటి తాడు అక్కడ కట్టుకున్నామంటే పందిరికని అది తడకకు అనేది అది పాకుతుంది. ఇక్కడ చూడండి, ఇంకో ఇంత చిన్న వైర్ ఉంది కదా, అంటే ఇది మామూలుగా ఉంది, ఇది దీనికి ఎట్లా వాకుతుంది చూడండి. ఇది కూడా ఇట్లా పెట్టి మనం తాడు కట్టేసుకుందాము. ఎట్లా కట్టుకోవాలని చూపిస్తుంది దానికి కూడా. ఇంకా చూడండి, ఇట్లా మనము కాకర చెట్టుతోనే ఇట్లా కట్టుకోవాలి. దీనికి దానికి సపోర్ట్ ఉంటుంది కదా, కట్టెకు తీగకు కొంచెం ఇక దానికి సపోర్ట్ ఉందంటే పోతుంది తీగవి. ఏ తీగ జాతులైనా సపోర్ట్ ఉంటే పోతూనే ఉంటాయి అసలు. ఇక్కడ చూడండి, ఫస్ట్ ఇది ఉట్టిదే ఉంది కట్టేది, ఇంకా దీనిలాగానే ఇక్కడ కట్టుకుంటున్నా చూడండి. ఇక్కడ కట్టుకున్నామంటే మనకు వచ్చేస్తుంది. బైండింగ్ వైర్ ఉంది ఇక్కడ, దీన్ని కట్టేస్తున్నా చూడండి. మళ్ళీ ఇలా కట్టుకుంటా నేను. ఇంకా రెండు వరుసలు అవుతుంది కదా, దానికి మంచిగా సపోర్ట్ మంచిగా అవుతుంది, పోతుంది ఇక. ఇంతేనండి. ఇక కాకర చెట్టు ఇక్కడ పోతుంది, టమాటా చెట్టు ఇక్కడ ఉంటుంది. ఇక్కడ కూడా ఇంకొక టమాటా చెట్టు ఉంది. చేసుకుంటే మస్తు పనులు ఉంటాయి కానీ టైం ఉండాలి కదా. దీనికైతే చిన్న కట్టెనే వాడుతున్నా, ఎందుకంటే తడక లంచుకే ఉంది కదా, రేకు లంచుకు. ఇంకా దానికి పోతే పోతుందని దాని సపోర్ట్తో నిలబడుతుంది అన్నట్లు. మధ్యలో ఉంటే పెద్ద కట్టెనే వాడుకోవాలి కానీ.
కింద ఒకటి పైన ఒకటి కట్టుకున్నామంటే ఈడొకటి. ఇంకా మనము ఇట్లా ఇంకా పెద్దగా పోతుంటే కూడా ఈడ తాడు కట్టి మనం దీన్ని కట్టుకున్నా కూడా పెద్దగా వస్తుంది అన్నట్లు. మనం చిన్న కట్టే వాతుకున్నాం కాబట్టి అట్లా కూడా కట్టుకోవచ్చు. ఇట్లా ఏదో మన ఐడియా ప్రకారం చేసుకోవాలన్నట్లు. ఇంకా ఇక్కడ చూడండి, ఇవి ఎటుకైతే అయిపోయినాయి, కట్టేసినాం కదా. ఇంకొకటి చెర్రీ టమాటా కట్టుకుంటా చూడండి. ఇక్కడ కూడా ఈ రెండు కూడా చెర్రీ టమాటాలే చూడండి. అంటే ఆకుతోని గుర్తుపట్టడానికి వస్తుంది నాకైతే. నేను పోసిన నాటు కూడా అట్లా కూడా తెలుసు. ఇక చూడండి, ఈ చెట్టుకు ఈ చెట్టుకు తేడా చూడండి ఎట్లా ఉంది. పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయి ఇవి, ఇదేమో ఆకులు వేరేలాగా ఉన్నాయి చూడండి. దీనికైతే ఇప్పుడు చిన్న కట్టే కట్టుకుంటా నేను, చిన్నగా ఉంది కదా చెట్టు. ఇదంతా పని చేసినా కదా, అన్ని కట్టెలు కూడా రెడీ చేసుకోలేదు నేను చూడండి. ఇప్పుడు సపోర్ట్గా నిలబడడానికి మాత్రం కట్టుకుంటున్నా. సపోర్ట్ ఉందంటే కొంచెం మంచిగా తొందరగా మంచిగా అవుతుందని. ఇది కూడా చాలా పెద్దగా అవుతుంది, టేస్ట్ బాగుంటాయి చెర్రీ టమాటాలు కూడా. ఇక్కడ చూడండి, ఇట్లా కట్టుకున్నామంటే చిన్నప్పుడే కడితే బాగుంటుంది అన్నట్లు. ఇది చిన్నగానే ఉంది కదా, ఇది మంచిగా పెద్దగా అవుతుంది. ఇంకొకటి ఈడ కూడా కట్టుకుంటున్నా చూడండి. మళ్ళీ ఇంకో పెద్దగా అయినాక పెద్ద కట్టే వాతుకుంటే, ఇప్పుడు చిన్నగా ఉంది కాబట్టి దానికి సరిపోయింది చూడండి. ఇట్లా కొంచెం లూజ్గానే కట్టుకుంటే బాగుంటుంది. ఇది చూడండి, టమాటాకాయలు ఎంత మంచిగా అవుతున్నాయి చూడండి. పూత కాత మంచిగా ఇప్పుడు తయారవుతున్నాయి. ఇక్కడ చూడండి మిరప చెట్టు ఉంది, ఎంత బాగుంది చూడండి. ఎంత అసలు నిగనిగలాడుతుంది చూడండి. ఇది ఒక చెట్టుకు పెట్టుకుంటా, ఎందుకంటే సపోర్ట్ ఇస్తే కొంచెం గాలి వచ్చినా ఏమొచ్చినా గట్టిగా నిలబడిపోతాయి అన్నట్లు, పడిపోకుండా. కొంచెం పెద్ద కట్టెనే వాతుకుంటా తర్వాత దీనికి నేను. కానీ ఇప్పుడు రెడీ చేసుకోలేదు కాబట్టి సరే అయిపోయినాయి ఇప్పుడు కట్టెలు. ఇక్కడ చూడండి, ఇగో ఇక్కడ చూడండి, బీర చెట్టుకు నేను ఏం పెట్టలేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక కట్టే వచ్చింది అన్నట్లు, దానికి సపోర్ట్ తీసుకొని పోతుంది చూడండి. బీర చెట్టు ఎంత బాగా పోతుంది. ఇంకా అక్కడ కూడా బీర చెట్లు ఉన్నాయి, పెట్టుకోవాలి. ఇంకా చూడండి వంకాయ చెట్లకు, మిరప చెట్లకు మిరపకాయలు కూడా అయినాయి చూడండి. ఇవి ఎండాకాలంలో పెట్టిన చెట్లు ఇవి. ఇవి అంటే మొన్ననే పెట్టుకున్నా కానీ ఇది మాత్రం ఎండాకాలంలో పెట్టిన మిరపకాయలు అవుతున్నాయి చూడండి. ముదురు చెట్లు కదా చూడండి, తోటంతా ఇట్లా అయింది. ఇంకా మంచిగా అవుతుంది, ఎందుకంటే గడ్డి తీసుకున్నాం కాబట్టి ఇంకా మనం ఏం వేసేది ఏం లేదు. మళ్ళీ ఒక వారం 10 రోజులు అయినాక మళ్ళీ మనం గడ్డి ఏమన్నా ఉంటే తీసేసుకోవాలి. ఇంతేనండి.
చూసిండ్రు కదా నా పెరటి తోట ఎట్లా ఉందో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. సంతోష్ని అయితే లేపాలి, టైం ఎక్కువైపోయింది. సరేనండి.